ఇది ఒక ఇంట్రెస్టింగ్ game షో. ముందుగా ఈ యాపిల్ పండ్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము. తర్వాత రిమోట్ని పైకి ఎగ్గి నిట్ట నిలువుగా పట్టుకోవాలి. ఎవరైతే నిట్ట నిలువుగా పట్టుకుంటారో వాళ్ళు ఒక ఫ్రూట్ తీసుకొని తినాలి. సగం ఫ్రూట్స్ అయిపోయేదాకా ఆడి ఎవరైతే ఎక్కువ సార్లు పట్టుకుంటారో వాళ్ళకే మిగిలిన మిగతా ఫ్రూట్స్.
game స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ నేనేనా?
ఉమ్.
Wow, fantastic.
అట్లా పట్టుకున్నాక మళ్ళీ ఛాన్స్ నాది.
మళ్ళీ నీదేనా?
ఉమ్, ఉమ్.
పోయింది. <laughs> వచ్చింది, తిని. మళ్ళీ నువ్వేనా?
ఉమ్, మళ్ళా ఉమ్.
వావ్,
One more chance.
ఈసారి ఎవరు ఇట్లా పట్టుకుంటే వాళ్ళు మొత్తం ఫ్రూట్స్ తీసుకోవాలా.
అందా?
అవును,
ఉమ్.
మంచిగా నీటారుగా పట్టుకోవాలా. షర్ట్
అబ్బో.
మొత్తం ఫ్రూట్స్ నాకే.